Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి యొక్క హిడెన్ ఫీలింగ్స్, తను దాచిపెడుతున్న ఆలోచనలు, తన ఫీలింగ్స్ మీ గురించి ఏంటనేది మనం చూద్దాము. సో తను ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం చెప్పాలని చెప్పకుండా దాచిపెడుతున్నారు, తను మీ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు, వీటన్నిటికీ సంబంధించినవి చూద్దాము, తన మనసులో దాగున్న వాటి గురించి. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అలాగే రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అని నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో 60 to 70% ఈ రీడింగ్లో ఉంటే మాత్రమే ఈ ఎనర్జీస్ మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఒకవేళ మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వకపోతే కనుక ఈ రీడింగ్ అనేది మీ లైఫ్లో జరిగినట్టయితే ఉండదు. సో అది మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వలేదని అయితే అనుకోండి. సో చూద్దాము, ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. తలుచుకుని ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా అండ్ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. చూద్దాం మీ పార్ట్నర్ యొక్క హిడెన్ ఫీలింగ్స్ ప్రజెంట్ మీ గురించి ఎలా అనుకుంటున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు, అసలు మీకు ఏం చెప్పాలని అనుకుంటున్నారు, ఏం చెప్పాలని చెప్పలేకపోతున్నారు, వీటన్నిటికి సంబంధించినవి చూద్దాం. Thinking, I am thinking about you at this moment. Through of you never leave me my mind. No matter where I go, the songs I am hearing reminds me of you. It makes me more honorable and think about you even more. So ఇప్పుడు ప్రెజెంట్ అయితే మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారంట. తను ఏం చేస్తున్నా, ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా, ఎలాంటి పొజిషన్లో ఉన్నా, ఎలాంటి పని చేస్తున్నా కూడా మీ ఆలోచనలో నుంచి, మీ వైబ్రేషన్స్లో నుంచి తను బయటకు రాలేకపోతున్నారు. మేబీ మీరు ఏం చేస్తూ ఉన్నారో, ఎలా ఉన్నారో, మేబీ మీ విషయంలో తను గిల్టీగా ఫీల్ అవడము, మీ ఆలోచనలో నుంచి బయటకు రాలేకపోతున్నారు తను. Surprise! Get ready to receive something special soon that express how I feel about you. The gift could come in any form, in the physical or spiritual realms.
It will bring us closer. The romantic gesture, 3D communication or telepathy communication is on its way to you. So me partner మీకు ఒక సర్ప్రైజ్ రూపంలో ఇవ్వాలనుకుంటున్నారు. మేబీ మీ పార్ట్నర్లో మీరు ఒక మంచి చేంజ్ కోరుకుని ఉండొచ్చు, లేకపోతే మీ పార్ట్నర్తో మీరు టైం స్పెండ్ చేయాలని అయితే అనుకుని ఉండొచ్చు, లేకపోతే మీ పార్ట్నర్తో మీరు ఎక్కడికైనా వెళ్ళాలని అయితే అనుకుని ఉండొచ్చు, లేకపోతే ఏదైనా మీ పార్ట్నర్ నుంచి ఏదైనా గిఫ్ట్ రూపంలో మీకు నచ్చినది కోరుకుని ఉండొచ్చు. సో ఒక సర్ప్రైజ్ లాగా అది మీకు నచ్చినట్టు ఉండడమైనా అయి ఉండొచ్చు, లేకుంటే మీ పార్ట్నర్లో మీరు కోరుకున్న చేంజ్ అయినా అయి ఉండొచ్చు, మీ పార్ట్నర్లో నుండి మీరు ఏదైనా ఎక్స్పెక్ట్ చేసిందైనా అయి ఉండొచ్చు. అదైతే తొందరలోనే ఆ సర్ప్రైజ్ అనేది మీకు ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు మీ partner. Soon our reunion is imminent and I am doing what I can to be ready for you. I am working hard on myself to be a better provider for you. I hear your call for me and coming back to you. This is my promise to you that soon we will reunite again. Maybe మీ ఇద్దరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో అయినా అయి ఉండొచ్చు, లేదా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో అయినా అయి ఉండొచ్చు. మేబీ మీ పార్ట్నరు ప్రెజెంట్ మళ్ళీ మీతో రీయూనియన్ అవ్వాలి. రీయూనియన్ అవ్వడం ఒకటే కాదు, తను వచ్చే ముందు మీ లైఫ్లోకి ఒక మంచి చేంజ్ అనేది, మీరు ఎలా అయితే తన నుండి చేంజ్ కోరుకుంటున్నారో అలాంటి ఒక మంచి చేంజ్ అనేది తీసుకుని మీకు నచ్చినట్టుగా తను ఉండాలి అని అయితే కోరుకుంటున్నారు. అలా ఏదైతే మేబీ మీకు పాస్ట్లో చాలా ప్రామిస్లు చేసి ఉండవచ్చు, ఆ ప్రామిస్లన్నీ తను బ్రేక్ చేసే ఉండుంటారు తప్ప దాన్ని నిలబెట్టుకునే విధంగా ఎప్పుడూ తను బిహేవ్ చేయలేదు. సో దానివల్ల ఏదైతే ఉందో ఈ ప్రామిస్లన్నీ కూడా తను నిలబెట్టుకునే విధంగా తనలో తను చేంజ్ అనేది చూసుకుని ఒక మంచి ఎలా అయితే మీరు కోరుకున్నారో అలా తనలో చేంజ్ అనేది తొందరలోనే తెలుసుకుని, మేబీ తను ఒక మంచి జాబ్ హోల్డర్ అంటే జాబ్ చేసే పర్సన్ అయ్యి అవ్వకపోవచ్చు, ఒక మంచి జాబ్ సెర్చింగ్లో ఉండుండొచ్చు, ఒక మంచి జాబ్ తెచ్చుకుని మీ దగ్గరికి రావాలని అనుకోవడమో, లేకపోతే ఒక మంచి గోల్ అనేది సెట్ చేసుకునో మీ లైఫ్లోకి రావాలనో అని అనుకుంటున్నారు. లేదా తనలో ఏదైతే మీరు బ్యాడ్ అని ఫీల్ అవుతున్నారో, నెగిటివ్ అని ఫీల్ అవుతున్నారో దాన్ని మార్చుకోవాలని అయితే ఫీల్ అవుతున్నారు. అలా ఒక మంచి చేంజ్తో మీ లైఫ్లోకి మీకు నచ్చినట్టుగా రావాలి అని అయితే ట్రై చేస్తున్నారు. తొందరలోనే రీయూనియన్ అయితే అవ్వాలని అనుకుంటున్నారు ఒక మంచి చేంజ్తో.
Hopeful, I hope we can put the past and the bad times behind us and the start again. I know I am asking a lot of you, but I hope you can forgive the error of my ways. I acted so immaturely. Me partner మీకు చాలా చాలా అబద్ధాలు చెప్పుండొచ్చు. మీ పార్ట్నరు నుండి మీరు ఎలాంటి అబద్ధాలని కానివ్వండి, మోసాన్ని కానివ్వండి, మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే మీరు తన దగ్గర చాలా జెన్యున్గా ఉన్నారు. అలానే మీ పార్ట్నర్ కూడా మీ దగ్గర జెన్యున్గా ఉండాలని అయితే మీరు కోరుకున్నారు. సో చాలాసార్లు మేబీ మీరు హర్ట్ అవుతారనో, లేకపోతే తనని తాను సేఫ్గా ఉంచుకోవడానికో మీ దగ్గర చాలా విషయాల్లో అబద్ధాలు చెప్పడము, లేనివి ఉన్నట్టుగా చూపించడము, ఇలాంటివి ఇమ్మెచ్యూర్గా కూడా చేశారనమాట తను. సో దానికి తను ఫీల్ అవుతున్నారు, అలా చేయడం కూడా నా తప్పే అని అయితే ఫీల్ అవుతున్నారు. Forgive, I hope you will forgive me for all the things I have done and all the pain which I caused you. But believe me, my love, that was not my intention. I know I have hurt you pretty badly with my words and actions, but I am really truly sorry, my love. Maybe me partner కొంచెం అగ్రెసివ్నెస్, షార్ట్ టెంపర్ ఉన్న పర్సన్ అయి ఉండొచ్చు. దానివల్ల తన కోపం అండ్ ఆవేశం ఉండడం వల్ల ఆ టైంలో ఏదనిపిస్తే అది అనేస్తారనమాట. నోటికి అదుపు అనేది లేకుండా అసలు మనం అనే మాటలు, రాంగ్ వర్డ్స్ అనేవి కూడా మీతో మాట్లాడడం జరిగింది, మీతో బిహేవ్ చేయడం జరిగింది. మేబీ కొంతమంది తిట్టడము, కొంతమంది కొట్టడము, ఇలాంటివి కూడా చేశారనమాట. సో వాటన్నిటికీ ఇప్పుడు చాలా ఫీల్ అవుతున్నారనమాట. సో నాకు తెలుసు, నాకు ఉన్న కోపం వలన, నా షార్ట్ టెంపర్ వలన ప్రతిసారి నిన్ను చాలాసార్లు నిన్ను బాధ పెట్టాను, రాంగ్ వర్డ్స్ మాట్లాడాను, రాంగ్గా థింక్ చేశాను అని నిన్ను చాలా రకాలుగా మాటలు అన్నాను. అయినా కూడా నువ్వు ఎప్పుడూ కూడా నన్ను వదిలి వెళ్ళిపోవాలన్న ఉద్దేశము నీకు లేదు. అండ్ చాలా ఓపికగా ఉన్నారు, ఆ పెయిన్ని కూడా తీసుకున్నారు. నాకు ఇప్పుడు అర్థమవుతుంది నేను ఎంత ఫూలిష్గా బిహేవ్ చేశాను ఆ టైంలో. ఎన్ని చెప్పినా అట్లీస్ట్ నేను మళ్ళీ సారీ చెప్పడానికి కూడా ఎప్పుడు నీ లైఫ్లోకి ఎంత పెద్ద మిస్టేక్ జరిగినా మళ్ళీ నువ్వే నా లైఫ్లోకి వచ్చి నార్మల్గా మాట్లాడడమే తప్ప నేను ఈవెన్ సారీ కూడా చెప్పలేదు అని ఇప్పుడు ఫీల్ అవుతున్నారనమాట. అలాంటి మంచి పర్సన్ నేను మిస్ చేసుకున్నాను అని. Wait, I haven't wanted to admit to myself how I really feel for you. It means stepping out of my comfort zone. It's time. I know it's taking me a while. I do know what you need and I want to do this right. Please wait for me. I will do things right between us when I come forward to you. Present ఏమనుకుంటున్నారంటే, సో నేను ఎలా అయితే చాలా మిస్టేక్స్ చేశాను నా లైఫ్లో, నీ విషయంలో చాలా మిస్టేక్స్ చేశాను, కానీ ఆ మిస్టేక్స్ అన్నీ కూడా నేను సరిచేసుకుని నీ లైఫ్‌లోకి రావాలనుకుంటున్నాను. సో, నువ్వు నీ లైఫ్‌లో మూవ్ ఆన్ అయిపోవద్దు. నన్ను వదిలేయొద్దు. అండ్ ఇది ఇద్దరి మధ్య జరిగిన దాంట్లో నంబర్ ఆఫ్ మిస్టేక్స్ నా సైడ్ నుంచే ఉన్నాయి. సో, నన్ను ప్రేమగానే చూసిన నువ్వు ఇప్పుడు నన్ను అసహ్యించుకునే పొజిషన్‌లో మాత్రం ఉండొద్దు. ఎందుకంటే నా కోపం కానివ్వండి, అవి ఎప్పుడైనా కూడా అగ్రెసివ్‌నెస్ కానీ, కోపం కానీ అవి ఫాస్ట్‌గా వచ్చినా అంతే ఫాస్ట్‌గా వెళ్ళిపోతాయి. ఎందుకంటే నేను అంత ఆలోచించకుండా మాట్లాడతాను కాబట్టి. సో, నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోకుండా నన్ను వదిలేసి వెళ్ళొద్దు. మేబీ నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో నా సైడ్ నుంచే ఉన్నా కూడా నువ్వు నా కోసం వెయిట్ చెయ్యాలి. కొంచెం వెయిట్ చేయి నా కోసము. నేను మంచిగా మారి మాత్రమే నీ లైఫ్‌లోకి నీ వాల్యూ తెలుసుకొని రావాలని అనుకుంటున్నాను అనైతే అంటున్నారు. Mine, I want to take the honoring path towards you. So I am taking responsibility for my situations first. I am coming forward to tell you how I feel. I know I have what it takes to make you mine. I am ready for our new beginning. So తొందరలోనే నేను ఏదైతే ఇప్పుడు చేంజ్ అనేది అంటే నేను ఎప్పుడూ కూడా మేబీ నేనే నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లో ఉండుండొచ్చు, నేనే బ్లాక్ చేసుకుని ఉండొచ్చు, నేనే దూరంగా పెట్టుండొచ్చు మిమ్మల్ని. కానీ నువ్వెప్పటికీ నా దానివి మాత్రమే, నేను నాకు మాత్రమే. సో, నా కోసం నువ్వు వెయిట్ చేస్తావన్న నమ్మకం నాకుంది. సో, నేను తప్పకుండా నా రెస్పాన్సిబిలిటీస్ కానివ్వండి, నేను ఏవైతే మిస్టేక్స్ చేశానో వాటిని సరిచేసుకుని మళ్ళీ మీ లైఫ్‌లోకి రావాలనుకున్నా. సో, నా కోసం నువ్వు వెయిట్ చేస్తావు అని నాకు తెలుసు. అండ్ మన ఇద్దరం మళ్ళీ ఒక మంచి న్యూ బిగినింగ్, మన లైఫ్ అనేది స్టార్టింగ్‌లో ఎలా అయితే ఉండేదో ఒకరినొకరిని అర్థం చేసుకుంటూ, ఒకరినొకళ్ళు ఇష్టంతో, ప్రేమతో ఎంత మంచిగా మాట్లాడుకునే వాళ్ళము, అలానే ఉందాము అన్న విధంగా అయితే అంటున్నారు. Love, I want to make love to you, which you have never experienced before. I want intimacy in every way possible with you. I just want us to know each other like no one else before us has even known. Your touch and your voice really heated me. So, మీరంటే కూడా చాలా ఇష్టం ఉంది మీ పార్ట్నర్‌కి. అలాగే మీకు మీ పార్ట్నర్ అంటే చాలా చాలా ఇష్టం ఉంది. సో, మీ పార్ట్నర్ ఏమంటున్నారంటే, ఇప్పుడు ప్రెజెంటు మీరు వాళ్ళతో గడిపిన క్షణాల గురించి కానివ్వండి, పాస్ట్‌లో జరిగిపోయిన ఇష్యూస్ గురించి కానివ్వండి, ఏదైతే మీ ఇద్దరి మధ్య మేబీ మీ ఇద్దరు ఫిజికల్ relationship లో కూడా ఉండుండొచ్చు. సో, అవన్నీ కూడా గుర్తు చేసుకుంటున్నారు. ఎంత సంతోషంగా ఉండేవాళ్ళము ఆ టైంలో, ఇప్పుడు ఎందుకు ఇలా అయిపోయింది లైఫ్ అనేది కూడా అనుకుంటున్నారు. సో, తప్పకుండా మీరు వాళ్ళ నుంచి కోరుకుంది love, ఎఫెక్షన్, కేరింగ్ అని కొంచెం టైం మాత్రమే. సో, ఆ love, ఎఫెక్షన్ మళ్ళీ తిరిగి ఇవ్వాలనైతే అనుకుంటున్నారు. మీరు చూపించిన దానికన్నా కూడా, మీరు ఎక్స్‌పెక్ట్ చెయ్యని దానికన్నా కూడా మించి తను మీకు చూపించాలి, మిమ్మల్ని సంతోషంగా చూసుకోవాలి తన లైఫ్‌లో అన్న ఫీలింగ్ అయితే ఉంది తనకి. Message of love. I am thinking about you my love, even through you think I am not. I am missing you every day, day and night. I am curious to know what you here been doing. You have been doing. So, me partner ఏమనుకుంటున్నారంటే, మీరు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు ప్రెజెంట్ అయితే అనుకుంటూ ఉంటారు. మీరు అనుకుంటా ఉంటారు, తన గురించి అసలు ఆలోచించట్లేదు, తనని మిస్ అవ్వడం లేదు, ఎప్పుడూ కూడా నేను మాట్లాడడమే తప్ప నా సైడ్ నుంచి ఎఫర్ట్స్ పెట్టడమే తప్ప తన సైడ్ నుంచి ఎప్పుడు పెట్టరు. ఈ రిలేషన్‌లో నేను కోరుకుంటున్నానే తప్ప మీ సైడ్ నుంచి కోరుకోవట్లేదు అన్న ఫీలింగ్ మీకు ఉంటుందని ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మేబీ మీరు చూపించే ప్రేమ అనేది డైరెక్ట్‌గా తనకి ప్రాక్టికల్‌గా చూపిస్తారు. కానీ తను ఏంటంటే అది మాటల్లోనూ చూపించరు, ప్రాక్టికల్‌గా కూడా అంత ఎక్కువగా చూపించరు. కాబట్టి మీరు అలా ఫీల్ అవుతున్నారు. కానీ తనకి కూడా అలా చూపించాలి, తన ఆలోచనలో కూడా డే అండ్ నైట్ మీరు ఉంటారు అన్న విధంగా అయితే చెప్పాలని అయితే అనుకుంటున్నారు. థింక్ చేస్తున్నారు మీ గురించి. Wanting, I can't help wanting you sexually. Your energy excite me and all eludes me. I want you touch. I am craving for you, craving for you. Your body turns me on. I just want you right now. Please come home, baby. So, me partner already మీతో ఫిజికల్ relationship లో కూడా ఉండి ఉండొచ్చు పాస్ట్లో. సో, మీ పార్ట్నరు ఫిజికల్గా కూడా మళ్ళీ మీతో మంచిగా మీ లైఫ్లోకి రావడమే కాకుండా ఫిజికల్గా కూడా మీతో relationship అనేది మెయింటైన్ చేయాలి. మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అనేది, ఆ కేరింగ్ ఎఫెక్షన్ అనేది చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ ఉంది. అలా మీతో మళ్ళీ క్లోజ్గా అవ్వాలని అయితే అనుకుంటున్నారు. Signs. I have been seeing so many signs. I synchronize to that reminds me of you. It's made me feel certain that you are the one for me and we have a brighter future. I just have to figure out how to follow them.
I am gaining strength and courage for that. So మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్. మీ పార్ట్నర్ ఏంటంటే మీరు చాలా చాలా స్ట్రాంగ్ పర్సను. మీరు ఎప్పుడూ కూడా మీ పార్ట్నర్కి గైడెన్స్ ఇచ్చే పర్సన్. అంటే తను ఏదైనా తప్పు చేస్తున్నా ఇలా చెయ్యొద్దు, ఇది మిస్టేకు, అలాగే మీరు ఇలా ఉంటే బాగుంటుంది, మీ ఫ్యూచర్కి కూడా బాగుంటుంది, కెరియర్ పరంగా కూడా మీరు చాలా చాలా మంచి గైడెన్స్ ఇస్తూ ఉన్నారు. సో ఎప్పుడు కూడా దాన్ని అంతగా పట్టించుకోకపోయినా ప్రజెంట్ ఇప్పుడు ఏమనిపిస్తుందంటే మీరు ఏవైతే తనకి గైడెన్స్ ఇచ్చారో అవన్నీ కూడా ఫాలో అయ్యి తన లైఫ్లో కూడా చేంజ్ చూసుకోవాలని అయితే అనుకుంటున్నారు. Regret, I am so ashamed and embarrassed. I can't bear to look you in the eyes and tell you everything. I can't stand the thoughts of making you cry. Just let me build up the courage to comfort us. So మీ దగ్గరికి రావాలన్నా కూడా కొంచెం గిల్టీగా అనిపిస్తుంది. ఎందుకంటే చాలాసార్లు మిమ్మల్ని బాధ పెట్టడము, రెక్లెస్గా ఉండడము, కేర్లెస్గా మాట్లాడడము, మీరు ఎంత బతిమిలాడినా ఎంత ఏడ్చినా కూడా పట్టించుకోకుండా ఉండడము, ఇవన్నీ చేసిన ఇష్యూస్ అన్నీ కూడా తనకి తనకు అనిపిస్తూ ఉన్నాయి. సో వాటన్నిటికీ ఒకసారి మిమ్మల్ని హగ్ చేసుకుని తన బాధనంతా కూడా, తను చేసిన తప్పులన్నిటినీ కూడా తను మీతో హగ్ చేసుకుని ఏడ్చి వాటన్నిటినీ తెలియజేయాలని అయితే అనుకుంటున్నారు. తన ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో మీ విషయంలో చేసిన తప్పులకి తను రిగ్రెట్ ఫీల్ అయ్యి తను మనస్ఫూర్తిగా సారీ చెప్పాలని అయితే అనుకుంటున్నారు. Protected, I will always protect you my love, even we are together or not at this time, but my higher self is always with you. I will always protect you, the love of love we share. I will keep boundaries around my heart that the only you can cross that. అంటే మీ పార్ట్నర్కి మీరు ఎప్పుడు ఒక ప్రొటెక్షన్ లాగా ఉన్నారు. అంటే మీ ఎనర్జీస్ అనేవి ఒక ప్రొటెక్షన్గా బౌండరీస్ లాగా క్రియేట్ చేసాయి తన నెగిటివ్ ఎనర్జీస్లో నుంచి కానీ తన ఆవేశం మన షార్ట్ టెంపర్స్లో నుంచి. మేబీ మీ పార్ట్నర్ కోసం రోజు మీరు ప్రే చేయడం కానివ్వండి, ఏమన్నా అష్టోత్తరాలు ఇలాంటివి చదవడము, దేవుడి ద్వారా ప్రార్థించడం, తన మంచి జరగాలని, ఇట్లా మీ ప్రొటెక్షన్ మీరు ఒక ప్రొటెక్షన్ లాంటిది బౌండరీస్ అనేది తన లైఫ్లో తనకి జరగకుండా, ఏ నెగిటివ్నెస్ జరగకుండా తనకి ఎప్పుడు ప్రొటెక్ట్ చేశారు. సో మీ సైడ్ నుంచి కూడా వాళ్ళకి ఎలాంటి సిచ్యువేషన్లో అయినా కూడా ప్రొటెక్ట్ చేయాలని అయితే అనుకుంటున్నారు ఫర్దర్గా ఫ్యూచర్లో అయినా.
My world, everything revolves around you. I keep you in mind when I am making decisions and I include you in all of my plans, every actions, every dreams. I love doing life with you. You mean so much to me. Without you, I feel like nothing. So ఇప్పటి వరకు ఏం జరిగిందనేది వదిలేస్తే, మీరు ఎప్పుడూ కూడా మీ లైఫ్లో ఏం జరిగినా కూడా మీ పార్ట్నర్కి ప్రతిదీ కూడా పిన్ టు పిన్ అన్నీ కూడా చెప్తూ ఉన్నారు. మీ పర్సనల్ విషయాలు కానివ్వండి, ఫ్యామిలీ విషయాలు కానివ్వండి, ఏం చేస్తున్నా ఎలా ఉన్నా అన్నీ కూడా చెప్తూనే వచ్చారు. కానీ మీ పార్ట్నరు అంత ఓపెన్ అప్ అయ్యి తన విషయాలు కానివ్వండి, ఏది చెప్పాలో ఒక 100 మాటలు ఉంటే వాటిలో ఒక 1 or 2 మాటలు మాత్రమే చెప్తారనమాట. అంతే తప్ప అది కూడా మీరు అడగగా అడగగా చెప్పడమే తప్ప తన సైడ్ నుంచి నేను ప్రతిదీ కూడా నా లైఫ్లో వీళ్ళు ఉన్నారు, నా పార్ట్నర్ ఉన్నారు కాబట్టి నేను వాళ్ళకి ప్రతిదీ షేర్ చేసుకోవాలి, నేను వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, సో వాళ్ళతోనే నా లైఫ్ ఉంది కాబట్టి వాళ్ళకి ఏది కూడా దాచిపెట్టకూడదు అన్న ఫీలింగ్ అనేది వాళ్ళకి లేదు ఒకప్పుడైతే. ప్రెజెంట్ ఏమైతే అనుకున్నారంటే ప్రతిదీ మీరు షేర్ చేసుకున్నారు. అలానే తను కూడా ప్రతి విషయంలో కూడా మేబీ మీ పార్ట్నర్ చాలా విషయాలు చెప్పకుండా ఉండడం వల్ల కూడా తన రాంగ్ స్టెప్స్ తీసుకోవడము, తన ప్రాబ్లమ్స్ అనేవి తన లైఫ్లో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ సిచ్యువేషన్స్ అనేవి ఫేస్ చేసి ఉండొచ్చు. సో ఇప్పుడు రియలైజ్ అవుతున్నారనమాట, ఏదైనా కూడా నీకు చెప్పి నీ గైడెన్స్తో ఒకవేళ అది చెయ్యొద్దు అంటే చెయ్యను అన్న విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. I miss you, your eyes, your smile, your voice, your scent, your touch. I am missing everything. Remember how we have connected physically over our lifetimes together. My love for you is boundaries and unconditional. I miss you being next to me. Wherever I go, I search for you everywhere. So present అయితే మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. ఎలా అంటే ఏం చేస్తున్నా కూడా తనకు మీ ఆలోచనలు, మేబీ మీ ఇద్దరు కలిసి స్పెండ్ చేసిన టైం కానివ్వండి, మాట్లాడుకున్న మాటలు కానివ్వండి, ఇవన్నీ కూడా తనకి ఎక్కువగా తనని మిస్ అయ్యేలాగా చేస్తూ ఉన్నాయి అన్నమాట. సో ప్రజెంట్ అండ్ మీరు ఫిజికల్గా కూడా రిలేషన్లో ఉన్నారు కాబట్టి ఆ థాట్స్ కానివ్వండి, మళ్ళీ అలా లైఫ్ హ్యాపీగా ఉండాలి, మన ఇద్దరం కలిసి ఉండాలి అన్న ఫీలింగ్ అయితే తనకుంది. ఏం చేస్తున్నా మీ ఆలోచనల నుంచి అయితే బయటకు రాలేకపోతున్నారు ప్రజెంట్ అయితే. సో ఇప్పుడు చాలా చాలా మిస్ అవుతున్నారు. సో మళ్ళీ మీ ఇద్దరికి రీయూనియన్ అయ్యి మళ్ళీ హ్యాపీగా ఉండాలని అయితే తన సైడ్ నుంచి చేంజ్ ఏదైతే మీరు కోరుకున్నారో, ఒక గుడ్ చేంజ్ అనేది తన లైఫ్లో కోరుకున్నారో ఆ చేంజ్తోనే మీ లైఫ్లోకి తను రావాలని అయితే అనుకుంటున్నారు. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.